మీరు చూడండి, పెద్ద పెద్ద మీటింగ్స్లో కెమెరాలు వీడియోలు తీసేవాళ్ళు ఎవరి మీద ఫోకస్ పెడతారు చెప్పండి? ఎవరి మీద ఫోకస్ పెడతారు చెప్పనా? ప్రార్థనలో కన్నీరు గార్చి ఏడుస్తుంటారు చూసారా, వాళ్ళ మీద ఫోకస్ పెడతారు. అంటే వాళ్ళ కన్నీరు, ఇదిగో ఇంతగా ఏడుస్తున్నారు, ఇంతగా విలపిస్తున్నారు అని చెప్పి. అంటే కన్నీరు గార్చడం తప్పని నేను చెప్పట్లా. అయితే దేవుని సన్నిధికి వచ్చిన మనకు కన్నీరు వస్తుంది. అది ఏ కన్నీరు అయి ఉండాలి చెప్పనా? ఆనంద బాష్పాలు అనే కన్నీరుగా మార్చబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. దుఃఖంతో వచ్చే కన్నీళ్ళు కాదండి దేవుని సన్నిధికి వచ్చినా మనకు రావాల్సింది. నా దేవుడు నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, నా దేవుడు నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, నా దేవుడు నాకు ఆయుష్ను పొడిగించాడు, ఇదిగో నా దేవుడు నా బిడ్డలకి స్వస్థతనిచ్చాడు, ఇదిగో నా దేవుడు నా కుటుంబానికి నెమ్మదినిచ్చాడు, ఇదిగో నా దేవుడు నేను ఆరాధించే నా ప్రభువు నా కష్టపడే కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చాడని ఆనంద బాష్పాలు మనము కార్చేవానిగా మార్చబడుదుము గాక. లోకంలో ఏదో పోగొట్టుకున్నప్పుడు కన్నీరు గారుస్తాం, ఆ కన్నీరు కాదు దేవునికి కావాల్సింది. మనం ఏదో పోగొట్టుకున్నప్పుడు నష్టపోయినప్పుడు కార్చే కన్నీరు కాదండి దేవునికి కావాల్సింది. మన హృదయంలో నుంచి ఆనంద బాష్పాలు పొంగి పొరలి ఆ కన్నీరు దేవునికి ఇంపైన హోమముగా మార్చబడునుగాక. కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయాలి. ఈ మాటను మీరు జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయాలి ప్రాముఖ్యమే, కానీ నీవు బహుగా సంతోషించాలి. ఇప్పుడు ఆమేన్ చెప్పండి. ఎలా కుదురుతుందండి? కన్నీళ్లు గార్చి ప్రార్థన చేయమంటే చేస్తాం, కానీ ఆ కన్నీరు గారితో సంతోషించడం ఎలా? ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడండి. చనిపోయిన ఇంటి దగ్గరికి ఆ వ్యక్తిని పెట్టిలో ఐస్ బాక్సులు పెట్టి ఉంచారు. ఉంచినప్పుడు ఆ ఇంటి వాళ్ళు కాసేపు ఏడుస్తారు, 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 ఏడుస్తారు. ఓపిక సన్నగిల్లిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళు మంచినీళ్ళు పట్టించి అమ్మ కూర్చో అని చెప్పి కూర్చోబెడతారు. తర్వాత కూర్చోబెట్టిన తర్వాత మరలా కాసేపటికి ఎవరో చూద్దామని వస్తారు. వాళ్ళని చూడగానే మళ్ళా ఏం మొదలు పెడతారు అంటే, ఇప్పుడు వాళ్ళని చూసి ఏడుపు వస్తుందా, మనిషి దూరం అయిపోయి ఏడుపు వస్తుందా? సరే, ఆయన కాసేపు చూసి వెళ్ళిపోయాడు, మరలా కామగా కూర్చుంటారు. ఇంకొకరు ఎవరో వస్తారు మరలా చూడడానికి, రాగానే మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ ఏడుపే. ఒక మాట చెప్పనా మీకు? ఆ వ్యక్తి ఎలాంటి వాడైనప్పటికీ కూడా ఒక భార్య భర్తలు ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారంట. కొట్టుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్న వాళ్ళు ఎప్పుడు ఆ భార్య నువ్వు పోతే కానీ నాకు మంచి రోజులు రావు అని అంటది. ఎప్పుడు కూడా ఆ కుటుంబంలో ఆ గొడవలే. కానీ ఆ వ్యక్తి లేకపోతే ఆమె ఎలా జీవిస్తుంది? కొట్టుకున్నా తిట్టుకున్నా కుటుంబంగా కలిసి ఉండాలి కదా. ఒక మాట చెప్పనా, కొన్ని కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తున్నాయంటే దానికి కారణం వారిలో ప్రేమ తగ్గడం లేదా ప్రేమ ఎక్కువ అవ్వడం, ఏదో ఒక కారణం అవ్వచ్చు. అయితే ఇక్కడ మీకు నేను జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, ఇలాగే ఏడుస్తుందంట. ఆ మనిషి చనిపోగానే ఆయన పేరు పెడతారు. ఏం పెడతారు? మీరు వినే ఉంటారు చాలాసార్లు, నా దేవుడో నా దేవుడా. ఆ చనిపోయిన వ్యక్తి పేరేంటండి? చనిపోయిన వ్యక్తికి ఏం పేరు పెడతారు ఇంటోళ్ళు? నా దేవుడో నా దేవుడా. ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా నా దేవుడా, ఇప్పుడు దాకా నన్ను తిడతానే ఉన్నావు కదా నా దేవుడా, ఇప్పుడు దాకా నేను పెట్టిందల్లా తింటానే ఉన్నావు కదా నా దేవుడా, ఇంతలోనే నీకు నిండు నూరేళ్ళు నిండిపోయాయా నా దేవుడా. పాట పాడుతూనే ఉంటారు, అరుస్తూనే ఉంటారు, చీదుతూనే ఉంటారు, మంచిళ్ళు పట్టేసి తాగుతూనే ఉంటారు. నన్ను ఇడిచిపోయాడమ్మా నా దేవుడు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు నా దేవుడు, నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయాడు. ఈ పాటలు పాడుతూ ఉంటారు. అయితే మనము పాడాల్సిన పాట ఏంటో తెలుసా? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎన్ని కష్టాలు మనలో ఉన్నా, ఎంత హృదయం నిండా బాధ మనలో ఉన్నా, ఏ రకంగా మనం కృంగిపోతున్నా, వికారమైన ముఖం వేసుకుని నా దేవుడు నాకు ఇంత అన్యాయం చేశాడండి అని కనబడడం కాదు. నేను చెప్పే ఒక మాట ఏంటంటే, మీరు దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు బహుగా సంతోషించే వారిగా మీరు మార్చబడుదురుగాక. ఏమండి, సమస్యలు ఉన్నాయి కదా ఎలా సంతోషిస్తాం? బాధలు ఉన్నాయి కదా ఎలా సంతోషిస్తాం? మా ఇంటి నిండా ఒంటి నిండా ఇబ్బందులే ఉన్నాయి కదా ఎలా సంతోషిస్తాం? అయినా పౌలు గారు ఒక మాట అంటాడు, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. ఆమేన్ చెప్పండి. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చిన నీవు నేను ఆయన మందిరంలో అడుగు పెట్టగానే మన బాధలన్నిటినీ విడిచిపెట్టేయాలండి. విడిచిపెట్టి ఆయనలో సంతోషించడం మొదలు పెడితే, ఇక్కడ నీవు సంతోషించిన సంతోషం ప్రతిరోజు దేవుడు నీ ఇంట్లో ఉంచునుగాక. ఇక్కడ నీవు సంతోషిస్తే దేవుని సన్నిధిలో ఇంకెంతసేపు అండి ప్రార్థన, ఇంకెన్నింటికి అవుతుందండి ప్రార్థన అని దుఃఖంతో ఉండకూడదు. దేవుని సన్నిధిలో నీవు సంతోషించడం మొదలుపెట్టు. ఆ సంతోషం నీకు జీవితాంతం దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఆ సంతోషం చేత జీవితాంతం దేవుడు నిన్ను నింపబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈరోజు నీ మాటలు వింటున్న మనందరి జీవితాల్లో ప్రతిరోజు కూడా ఆయన సన్నిధిలో బహుగా సంతోషించే వ్యక్తులుగా మనం మార్చబడదుము గాక.